స్వామి, మీరు తలపైన నెమలి పించం ధరిస్తారు ఎందుకని?
ఓ అదా నేస్తమా, నా గత జన్మలో నెమలి చేసిన త్యాగానికి గుర్తుగా ధరిస్తాను.
మన భక్త మహాశయుల కోసం ఒకసారి ఆ విషయాన్ని చెప్పండి స్వామి.
తప్పకుండా. నా క్రిందటి అవతారంలో అంటే త్రేతాయుగంలో వనవాసంలో ఉన్న సీతారాములు చిత్రకూట పర్వతంపై విహరిస్తూ ఉండగా సీతమ్మవారికి విపరీతమైన దాహం వేసింది. ఎంత వెతికినా మంచినీటి జాడ దొరకలేదు. అప్పుడు శ్రీరాముడు ప్రకృతిని ప్రార్థించాడు. వెంటనే వనదేవత నెమలి రూపంలో రాముని వద్దకు వస్తుంది.
స్వయంగా వనదేవతే స్వామివారి వద్దకు వచ్చిందన్నమాట.
అవును నేస్తమా, స్వామి దగ్గరకు వచ్చి ఇక్కడికి దగ్గరలో మంచినీటి సరస్సు ఉంది, నాతో వస్తే మీకు చూపిస్తాను అని చెప్తుంది.
మయూరం చాలా వేగంగా వెళ్తుంది కదా, మరి సీతారాములు ఎలా వెళ్లారు?
అందుకే వెళ్లేదారిలో గుర్తుగా తన పించాలను వదులుతూ వెతుంది. వాటిని అనుసరించి సీతారాములు సరస్సు దగ్గరకు వెళ్తారు.
మొత్తానికి మయూరం మంచి పని చేసింది.
అవును, కాని నెమలి బలవంతంగా తన పించాలను వదలడం వలన సరస్సు దగ్గరకు వెళ్లేసరికి మరణించింది. తన త్యాగానికి గుర్తుగా దారి చూపిన పించాలకు వచ్చే జన్మలో గొప్ప స్థానం కల్పిస్తారని శ్రీరాముడు మాట ఇస్తాడు.
ఓహో, అందుకేనా మీరు ఈ జన్మలో తలపై నెమలి పింఛాన్ని ధరించారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, కుదిరితే మరొకరికి షేర్ చేయండి.